Hi friends, welcome to A.R.K Talks. నేడు విజయవాడ నగరం ఉలిక్కిపడింది. అది మామూలుగా కాదు, అలా ఎలా కాదు. ఎందుకంటే ఏకంగా 28 మంది మావోయిస్ట్ విజయవాడ నగర పరిసరాల్లోని కొత్త ఆటో నగర్ పట్టుబడ్డారు భద్రతా సిబ్బందికి. సాధారణంగా అడవుల్లోనో లేదా కుగ్రామాల్లోనో ఉండే మావోయిస్టులు అక్కడి నుంచి తమ ఆపరేషన్ సాగిస్తూ భద్రతా సిబ్బందికి, ప్రభుత్వాలకు కొరకరాని కోయలుగా ఉండే మావోయిస్టులు ఒక్కసారిగా అది ఇంతమంది రాష్ట్రానికి నడిబొడ్డున ఉన్న రాజధానికి అత్యంత సమీపంలో ఉన్న విజయవాడలో, అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, మంత్రులు తరచుగా రాకపోకలు సాగిస్తూ ఉండే భద్రతాపరంగా అత్యంత కట్టుదిట్టంగా ఏర్పాట్లు ఉండే విజయవాడ నగరంలో ఇంతమంది ఒక్కసారిగా పట్టుబట్టడం, అది కూడా వారు ఇవాళ ఒక్కసారిగా వచ్చిపడిన వారు కాదంట. కొద్దిగా సుమారు 10-15 రోజులుగా ఇక్కడే విజయవాడలో తలదాచుకుంటూ ఉంటున్నారన్న వార్తలు ఈ ప్రాంతాన్ని ఒకసారిగా కట్టి కుదిపేశాయి, పెను సంచలనానికి దారితీశాయి. పట్టుబడిన మావోయిస్టులందరూ కూడా సాధారణ సభ్యులు, సానుభూతి పరులు కాదు. వీళ్ళలో చాలామంది కీలకమైన మిలీషియా సభ్యులు, కమాండో శిక్షణ పొందిన మెరికల్ లాంటి మావోయిస్టులు, మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుల్లో కొంతమందికి అత్యంత పకడ్బందీ భద్రత కల్పించే ప్లటూన్ సభ్యులు. ఇలాంటి ఇంతమంది కీలక సభ్యులు గత కొద్ది 10-15 రోజులుగా విజయవాడలో ఈ ఆటోనగర్లో ఉంటూ సాధారణ ప్రజలతో అక్కడ పనిచేసే, అక్కడ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులతో కలగలిసిపోయి 10-15 రోజులుగా సాధారణ ప్రజల మాదిరిగా జీవనం సాగిస్తున్నారని తెలిసి అందరూ అవాక్కవుతున్నారు. ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం వచ్చే ఏడాది మార్చి 31లోగా దేశంలో మావోయిజాన్ని సమూలంగా రూపుమాపాలన్న లక్ష్యంతో దేశంలోని ప్రతి అడవిని అణువణువునా జల్లెడపట్టుతో సాగిస్తున్న ఈ కూంబింగ్ ఆపరేషన్స్తో ఎంతోమంది మావోయిస్ట్ నేతలు అమరులయ్యారు. ఎంతోమంది బతుకు జీవుడా అంటూ లొంగిపోయారు. మరి ఎంతోమంది అక్కడెక్కడ తలదాచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వీరందరూ కూడా ఇలా ఈ ఆపరేషన్ కగారుకు దడిసి ఆ అరణ్యాలను వీడి తాత్కాలికంగా కొంతకాలం పాటు, అంటే అడవుల్లో పరిస్థితులు మళ్ళీ తమకు అనుకూలంగా మారేంత వరకు, భద్రతా సిబ్బంది కూంబింగ్ ఆపరేషన్ కొంత తగ్గే వరకు ఇక్కడే ఉండి షెల్టర్ తీసుకుందామని వచ్చారా, లేక మరి ఏదైనా భారీ ఆపరేషన్కు ఏదైనా ప్రముఖులపై దాడి, లేకపోతే ఏదైనా సందర్శన స్థలంలో పేలుడు లాంటి సంఘటనలకు పాల్పడి అలజడులు రేకెత్తించేందుకు వచ్చి తమ మనుగడ ఇంకా ఉందని, తాము అస్తిత్వంలో ఉన్నామని చాటుకునేందుకు ఏదైనా భారీ ముందస్తు ప్రణాళికతో విజయవాడలో తలదాచుకుంటున్నారా అని అనుమానాలు కలుగుతున్నాయి. ఇదే సమయంలో విజయవాడలోనే కాకుండా ఏలూరులో 15 మంది సుమారు, కాకినాడలో మరో ముగ్గురు నలుగురు మావోయిస్టులు పట్టుబట్టడం, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఈ మావోయిస్టులు తలదాచుకుంటున్నారన్న అనుమానాలకు తావిస్తుంది. ఇంకా ఎంతకాలం ఇలా కొనసాగేదో కానీ ఈ మావోయిస్టులు ఇక్కడ తలదాచుకోవడం అనే పర్వం ఇవాళ రంపచోడవరం మారేడుమిల్లి అడవుల్లో, రాష్ట్రంలోని రంపచోడవరం మారేడుమిల్లి అడవుల్లో భద్రతా సిబ్బంది భారీ ఎత్తున చేపట్టిన కూంబింగ్ ఆపరేషన్లో మావోయిస్ట్ అగ్రనేతల్లో ఒకడైన, మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ లీడర్లో ఒకడైన హిడ్మా భద్రతా సిబ్బంది చేతుల్లో హతమయ్యాడు. అతను, అతని భార్య, మరో నలుగురు మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్లో నేలకొరిగారు. ఆ సందర్భంగా హిడ్మా వద్ద దొరికిన డైరీలో రాష్ట్రంలోని వేర్వేరు ప్రాంతాల్లో తలదాచుకుంటున్న మావోయిస్టుల వివరాలు ఉన్నాయని, వాటి ఆధారంగానే విజయవాడ, ఏలూరు, కాకినాడ వీటిల్లో భద్రతా సిబ్బంది ఆకస్మిక దాడులు జరిపి ఇంతమంది మావోయిస్టులను ఒక్కసారిగా అదుపులోకి తీసుకున్నారని తెలుస్తోంది. ఇక విజయవాడలో చేరిన వారైతే ఇక్కడ ఆటోనగర్లోని ఆటోమొబైల్ పరిశ్రమలో ఇప్పటికే పనిచేస్తున్న ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన వారితో కలగలిసిపోయి వారితో పాటు సాధారణ కార్మికుల మధ్య పనులకు వెళుతూ ఈ 15 రోజులుగా తల దగ్గర విజయవాడ చుట్టుపక్కలే తచ్చాడుతున్నారు. ఇప్పుడు పట్టుబడిన మావోయిస్టులు దాదాపు అందరూ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాలకు చెందిన వారే. అందువల్ల వారితో కలిసిపోవటం, వారితో సంబంధాలు ఏర్పడటం వారికి సులభంగా మారింది. ఇదే సమయంలో మావోయిస్టులు ఇంతమంది ఒకేసారి అక్కడి నుంచి వచ్చి విజయవాడ లాంటి కట్టుదిట్టమైన భద్రత ఉండే ప్రాంతంలో ఆశ్రయం పొందటం, అది ఇన్ని ఇన్ని వారాల పాటు, అంటే హిడ్మా ఎన్కౌంటర్ అయ్యేంత వరకు, అతని డైరీ దొరికేంత వరకు కూడా భద్రతా సిబ్బంది ఏమాత్రం అనుమానం కానీ ఆచూకు కానీ ఇవ్వకుండా ఇక్కడ ఉండగలగటం చూస్తూ ఉంటే వారు ఎంతటి పకడ్బందీగా, ఎంతటి ప్రణాళికాబద్ధంగా ఉన్నారో అనే ఆలోచనతో పాటు ఇక్కడ వారికి సహకరించే కొంతమంది మావోయిస్టు సానుభూతి పరులు ఉన్నారనే అనుమానాలకు ఊతం కలుగుతోంది. ఎవరు సాయం చేయకుంటే, స్థానికులు సాయం చేయకుంటే ఇంతమంది ఒకేసారి వచ్చి ఇక్కడ విజయవాడలో ఉపాధి పొందటం, ఇన్నేళ్ళు ఉండటం సాధ్యం కాదని భద్రతా సిబ్బంది వ్యాఖ్యానిస్తున్నారు. పైగా వీరు విజయవాడలో ఉన్న తీసుకున్న భవనం యజమాని విదేశాల్లో ఉంటున్నారు. దీంతో అక్కడ ఆ భవనం వాచ్మెన్నే వీరందరికీ ఆశ్రయం కల్పించారు అక్కడ అద్దె ప్రాతిపదికన. అయితే ఈ వాచ్మెన్ ఎవరు చెబితే వీరందరికీ ఇక్కడ అద్దెకిచ్చారు, ఇందుకు ఆయన వీరి కోసం సిఫార్సు చేసిన వారు ఎవరన్న విషయాన్ని భద్రతా సిబ్బంది కుబీలాగుతున్నారు. సరే, ఈ విషయాలన్నీ కూడా వీరిని అడిగి తెలుసుకుందామంటే ఈ పట్టుబడిన మావోయిస్టులో అందరికీ కూడా కొద్ది కొద్దిగా హిందీ తప్ప, గోండు భాష తప్ప వేరే భాష ఏమీ రాదు. వారి స్థానిక భాష గోండు కాబట్టి ఒకటే వారు మాట్లాడగలరు. దీంతో వారిని ప్రశ్నించడం, వారి నుంచి వివరాలు రాబట్టడం భద్రతా సిబ్బందికి పెద్ద తలనొప్పిగా మారింది. దీంతో చేసేదేమీ లేక గోండు భాష, అదేవిధంగా తెలుగు, హిందీ తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. వారు దొరికి వీరందరి విచారణ సాగి పూర్తయ్యే వరకు కూడా వీరి పూర్తి వివరాలు వచ్చే అవకాశం లేదు. దీంతోపాటు విచారణ జరిగితేనే ఇంకా ఎంతమంది మావోయిస్టులు రాష్ట్రంలో ఇంకెన్ని ఏ ప్రాంతాల్లో ఇట్లా తలదాచుకుంటున్నారనే విషయం కూడా వెలుగు చూస్తుందని భద్రతాధికారులు చెప్తున్నారు. విజయవాడ తలదాచుకుంటున్న 28 మంది మావోయిస్టులు కూడా తమ వద్ద ఉన్న ఆయుధాలను, పేలుడు పదార్థాలను కొద్దిగా మాత్రమే తమ వద్ద ఉంచుకున్నారని, చాలా వరకు వాటన్నింటినీ వేరువేరు చుట్టుపక్కల ప్రదేశాల్లో 4 చోట్ల డబ్బుల రూపంలో భద్రపరిచారని పోలీసులు అనుమానిస్తున్నారు. వరకు విజయవాడ ప్రశాంతంగా ఉంది అని అనుకుంటున్న తరుణంలో ఇంతమంది మావోయిస్టులు పట్టుబట్టడం ఒక్కసారిగా అలజడి రేపింది. ఈ సందర్భంలో మనం ఒక విషయం చెప్పుకోవాలి. అదేమిటంటే విజయవాడకు ఇంతకుముందు కూడా మావోయిస్టుల కదలికలు ఉండేవి. సుమారు 25-30 సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మావోయిస్టు ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో దీన్ని విజయవాడను షెల్టర్ జోన్గాను, స్లీపర్ సెల్స్ ఉండేందుకు మావోయిస్టులు అప్పుడు నక్సలైట్లు ఉపయోగించుకునేవారు. విజయవాడలోని కొన్ని ప్రాంతాలు ప్రధానంగా జనసమ్మర్దం అధికంగా ఉండే ప్రాంతాలు వీరికి ఆశ్రయం కల్పించేవి.
ఏదైనా ఆపరేషన్లో గాయపడితేనో లేదా అక్కడ ఏమైనా అలజడి పాల్పడి అక్కడి నుంచి భద్రతా సిబ్బంది కన్నుగప్పి ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళ పాటు తలదాచుకునేందుకు వారు విజయవాడ ఉపయోగించుకునేవారు. అదే కాకుండా విజయవాడలోని కొన్ని ప్రెస్లు కూడా ఈ నిషేధ విప్లవ సాహిత్యాన్ని ప్రచురించేవి. 20 ఏళ్లుగా విజయవాడలో ఆ లక్షణాలు, ఆ చిహ్నాలు లేవు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు విజయవాడలో ఏకంగా 28 మంది మావోయిస్టులు పట్టుబట్టడం, వీరిలో పలువురు కీలక సభ్యులు ఉండటం, కీలక నేతలు ఉండటం కలకలం రేకెత్తించింది. ఇది పోలీసుల విచారణలో ఇంకెన్ని సంచలనాలకు దారితీస్తుందో, ఇంకెంతమంది ఇంకెక్కడెక్కడ ఏ ఏ రూపాలు ఉన్నారో అనే విషయం తెలిసే వరకు మన విజయవాడ స్థిమితపడదు.